హల్లెలూయా.
ఆమేన్.
పరలోక తండ్రి మీతో ఉన్నారు.
ఆమేన్.
గత 3 వారాల కిందట మీకు రెండు దర్శనాలు వచ్చాయి.
ఆమేన్.
అవునా కదా?
అవును.
ఆ దర్శనాలు త్వరలో నెరవేర్చుకోబోతున్నారు.
ఆమేన్.
అంతేకాదు, మీకు మూడు పరిచర్యలు దేవుడిచ్చాడు.
ఆమేన్.
వాటిని బహుగా విస్తరింప చేయబోతున్నాడు.
ఆమేన్.
హల్లెలూయా.
Praise Lord.
పైన స్లాబ్ వేయబోతున్నాడు దేవుడు.
ఆమేన్.
ఇంకా దేవుడు కొన్ని నూతనమైన ఆత్మలు ఈ నెలలో దేవుడు పంపించబోతున్నాడు.
ఆమేన్.
నజరేయుడైన యేసు నామమున ప్రకటిస్తున్నాను, పొందుకున్నారు తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్. సో చూడండి, ఇసాక్ గారు, ఈ పరిచర్యకి మీరు రాకముందు ఎలా ఉంది? ఈ పరిచర్యలోకి మీరు వచ్చిన తర్వాత మీకు అసలు మీ అనుభవం కొంచెం తెలియపరచండి. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ.
దేవుని నామాన్ని బట్టి మేము ఒకప్పుడు తెలియనప్పుడు బాబు ద్వారా ఇక్కడికి వచ్చాం. వచ్చినప్పుడు దేవుడు మా డాడీ గారిలో రండి, నా కుమారుడు ఇస్సాకు నీకు 7 సంఘాలు ఇచ్చాను కాదని ప్రవచించారు. ఇప్పుడు అలాగే ఇప్పుడు 3 సంఘాలు కట్టబడ్డాయి, నూతనంగా పరిశీలన నడుస్తున్నాయి. దేవుడు అభిషేకం మునుపటి కంటే అధికముగా మందిరంలో అల్లాడుతుంది. మేము వెళ్ళిన కూడా విజయం తెలియపరుస్తుంది.
నా ద్వారా మీరేమైనా ఇప్పుడు
ఏం చెప్పలేదు, మీరే డాడీ గారు మీలో ఉండి దేవుడు మాతో అన్నీ మాట్లాడాడు.
అక్కడికి వచ్చిన వేల మందికి కూడా వేల మందిని కుంటివారు నడిచారు.
మాట్లాడుతుంది. ఒక ఆవిడకి మళ్ళీ ఆరోగ్యం బాగోకపోతే బాగు చేశారు. మొక్కులు బలత్రంటే అయ్యగారు డాడీ గారి ద్వారాగా నడిపించి ఘనంగా సాక్ష్యం ఇచ్చిన చూపు చూశారు, మాట్లాడారు, వినపడుతుందని కూడా చెప్పారు.
తర్వాత గుడ్డివారు కూడా చూశారు, చెవిటి వాళ్ళు చెప్పారు, ఇవి మూగవారు కూడా మాట్లాడారు.
మాట్లాడు దేవుడు డాడీ గారి ద్వారాగా
ఇవన్నీ మీ మందిరంలో ప్రతి నెల రెండవ శనివారం జరుగుతున్నాయి.
జరుగుతుంది. రేపు శనివారం రెండో శనివారం ఇప్పుడు మళ్ళీ స్టార్ట్.
హల్లెలూయా.
దేవుడు డాడీ గారి ద్వారా జరుగుతున్న అభివృద్ధి.
చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. హల్లెలూయా. ఈవెన్ మీరు వచ్చినప్పుడు మీరు ఎప్పుడైనా నన్ను పరిచయం ఉన్నానా?
లేదు, పరిచయం లేదు. అదే చెప్తున్నాను కదా, అక్కడ కూర్చున్నాను నేను కొత్తగా వచ్చాను.
మీరు ఎలా వచ్చారు ఇక్కడికి?
మన తెలియవలసి వచ్చాను.
వేరే వాళ్ళ ద్వారా మీకు చెప్తే ఇక్కడ వచ్చారు. మీరు ఇక్కడ వచ్చినప్పుడు వచ్చి రాగానే
మీరు బలిపీఠం మీదకి వచ్చినప్పుడు నా పేరు పెట్టి పిలిచి నీకు 7 సంఘాలు ఇచ్చాను కదా నా కుమారుడు అని పిలిచి
దేవుడు మాట్లాడారు. మీ కుటుంబ విషయాలు కూడా దేవుడు ఆ దినాన్ని చాలా చాలా విషయాలు చెప్పాడు.
ఆ తర్వాత మాట్లాడు.
చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. హల్లెలూయా. ఇదంతా పరిశుద్ధాత్మ దేవుడికి మాత్రమే మహిమ కలుగును గాక.
మహిమ కలుగును గాక.
ఆమేన్. God bless you.